అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయని mla gandra satyanarayana rao అన్నారు. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం గ్యారంటీ పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం నేటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తోంది. దీనిలో భాగంగా దరఖాస్తు భూపాలపల్లి పట్టణంలోని రామ్నగర్లో mla gandra satyanarayana rao జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రాతో కలిసి ప్రజల నుంచి దరఖాస్తులను తీసుకున్నారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు mla gandra satyanarayana rao. నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించడంలో భాగంగా ప్రజాపాలన కార్యక్రమాల్ని చేపట్టడం జరిగిందన్నారు.
ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేసి వెంటనే బస్ ఎక్కి ముఖ్యమంత్రితో మేమంతా కూడా మా ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాటను ఈ రాష్ట్రంలో మీ అవసరాలకు ఎక్కడ ఉన్నా ఉచిత బస్సు ప్రయాణం కొరకు మీకు అదే రోజు అందించడం జరిగింది. రెండవది, పది లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని మీ కోరుకున్న హాస్పిటల్లో ఎక్కడికి పోయినా పేదవానికి వైద్యం అందించే కొరకు పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని మీకు అందించడం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యపరంగా మీకు సేవలు అందించాలని, మనము వైద్యపరంగా ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేసుకోగలుగుతాం. వ్యవసాయ కూలి కానీ, వంద కోట్లున్న వ్యక్తి కానీ, ఈరోజు వ్యాపారాలు చేసుకునే వ్యక్తి కానీ ఆరోగ్యపరంగా మరి మనము ప్రోత్సాహాన్ని అందించాలని పది లక్షలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అందించాం. మిగతా మీకు రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు కానీ, అదేవిధంగా నిరుపేదలకు ఇళ్ల స్థలం లేక, ఇండ్లు లేక ఇబ్బంది ఎవరైతే పడుతున్నారో వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కట్టివ్వడం కానీ, ఈరోజు దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు కొరకు, ఇందిరమ్మ ఇల్లు కొరకు, అదేవిధంగా మీకు పెన్షన్ అర్హులైనటువంటి వారు దరఖాస్తు చేసుకుంటే పెన్షన్ కానీ మీకు ఇప్పించే కొరకు ఈరోజు మరి ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. ముందుగా భూపాలపల్లిలో ఈరోజు ప్రారంభిస్తున్నాం. అర్హులైన ప్రతి వ్యక్తికి నిజాయితీగా మీకు ప్రభుత్వము సేవ చేయడానికి, అందించడానికి సిద్ధంగా ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.